We look at Jesus.
మనము దేవుని వైపు, యేసు వైపు చూసినప్పుడు
He was writing letters to the churches, 7 churches.
ఆయన సంఘములకు మరి రాస్తూ ఉన్నారు.
Before he warned them and rebuked them, exhorting them, he wrote the first, he was commending them of their good works.
వారిని ముందుగా హెచ్చరించడానికి, గద్దించడానికి, ఆయా పొరపాట్లను తెలియజేయడానికి ముందుగా ఆయన ఆయా సంఘాల్లో ఉన్నటువంటి మంచి విషయాల నిమిత్తమై ప్రశంసిస్తూ ఉన్నారు సంఘాలను.
Yeah, right away he did not condemn them.
వెంటనే లేదా మొదటగానే వారిని ఏమి గద్దించట్లేదు, ఖండించట్లేదు,
Right away he did not rebuke them.
వారిని ఏమి గద్దించట్లేదు.
The first thing what he did like to the church of Ephesus.
మొట్టమొదటిగా సంఘాలతో ఎలా చెప్తున్నాడు? ఎఫెసు సంఘంకు
What was the first lines of his letter?
రాయబడినటువంటి మొదటి సంగతులు ఎలా రాశారు? 2వ వచనం, ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 2వ వచనము.
Revelation 2nd chapter. Yeah.
నీ క్రియలను, నీ కష్టమును, నీ సహనమును నేను ఎరుగుదును.
I know your toil.
నీ కష్టాన్ని నేను ఎరుగుదును,
I know your deeds.
నీ క్రియలను నేను ఎరుగుదును, నీ సహనమును నేను ఎరుగుదును.
And what else? You cannot tolerate any wicked person.
దుష్టులను సహించలేవు.
Yeah.
అపోస్తలులు కాకయే తాము అపోస్తలులమని చెప్పుకొని వారిని పరీక్షించి వారు అబద్ధికులని నీవు కనుగొట్టివనియు.
Yeah, you have the discerning spirit.
నీకు వివేచించేటువంటి అజ్ఞానం ఉన్నది.
You know who are true believers and true apostles and wrong apostles,
ఎవరు నిజమైన అపోస్తలులో, ఎవరు అబద్ధమైనటువంటి అపోస్తలులో నువ్వు గ్రహిస్తావు అని చెప్పి.
false prophets and true prophets.
అబద్ధ బోధకులు, నిజమైన బోధకులు.
Yeah, you know everything.
నీవు సమస్తాన్ని కూడా గ్రహిస్తావు, నీకు తెలుసు అని.
After commending them properly,
ఆ రీతిగా సరైన రీతి వారిని ఎంతో ప్రశంసించిన తర్వాతనే
Jesus himself is showing his example.
యేసుక్రీస్తు ఆయన ఎన్నో ఉదాహరణలు చెప్తూ ఉన్నారు.
When we read the Word of God, you know the mind of Jesus.
దేవుని వాక్యాన్ని మనం చదివినప్పుడు దేవుని మనసేంటి అనేది మనం గ్రహించగలుగుతాము.
In every page, we see the mind of Jesus.
ప్రతి పేజీలో కూడా మనము యేసు మనసును తెలుసుకోగలుగుతాము.
Every page.
ప్రతి పేజీలో
When you read the Word of God,
దేవుని వాక్యం చదువుతున్నప్పుడు
yeah, you know the mind of Jesus.
యేసు మనసేంటి అనేది మనం గ్రహించుకోగలుగుతాం.
And what must you do when you look at others?
ఇంకా ఏం చేయాలి? ఇతరుల వైపు మనం చూసినప్పుడు
Look at them with the spectacles or with the glasses of Jesus.
యేసు కలిగి ఉన్న యేసు కళ్ళజోడును పెట్టుకొని ఇతరుల వైపు మీరు చూడాలి.
Then you will also act like Jesus.
అప్పుడు మీరు కూడా యేసు వలె ప్రవర్తిస్తారు.
How Jesus lifts the people.
యేసుక్రీస్తు ఏ రీతిగా ప్రజలను లేవనెత్తుతూ ఉన్నారు.
He knew how disciples did before the cross,
శిష్యులు ఆ సిలువకు ముందు ఏ రీతిగా వారు వ్యవహరించారో ఆయనకు తెలుసు.
especially Peter.
మరీ ముఖ్యంగా పేతురు.
He denied Jesus thrice.
ముమ్మారు యేసును ఎరగను అని తృణీకరించారు.
Though Jesus warned him before,
యేసుక్రీస్తు అతన్ని ముందుగా హెచ్చరించినప్పటికీ,
even then Peter was not careful.
అయినప్పటికీ కూడా పేతురు జాగ్రత్తతో లేడు.
Unless you are awake and prayerful, you'll fall into temptation.
నీవు మెలకువగా ఉండి ప్రార్థిస్తే తప్ప శోధనలో పడిపోతూనే ఉంటావు.
Even after receiving the warning, he was not careful.
దేవుని నుంచి హెచ్చరిక నొందుకున్న తర్వాత కూడా అతను జాగ్రత్తగా లేడు పేతురు.
Yeah, even then, Jesus wept for him.
అయినప్పటికీ కూడా యేసుక్రీస్తు అతని కొరకు ఏడ్చాడు.
He wept for you also.
ఆయన నీ కొరకు కూడా ఏడ్చాడు.
How many times he warned you?
ఎన్ని మార్లు నిన్ను హెచ్చరించాడు ఆయన?
How you are misusing mobile.
ఏ రీతిగా నీవు నీ యొక్క సెల్ ఫోన్ని Misuse చేస్తా ఉన్నావు.
You are addicted to mobile. You are addicted to mobile.
నీవు నీ మొబైల్కి అలవాటు పడిపోయావు.
Always, always looking at those bad pictures.
అన్ని వేళలా ఆ చెడ్డ మూవీస్ని, ఆ చెడ్డ విషయాలను చూస్తూ ఉన్నావు.
Some are addicted to bad movies also.
కొంతమంది చెడ్డ సినిమాలకు కూడా అలవాటు పడిపోయారు.
Always you are tied up with the cell phone.
అన్ని వేళలా నీవు ఆ యొక్క సెల్ ఫోన్తో కట్టబడి ఉంటున్నావు.
Your heart became dark.
నీ హృదయము చీకటిమయమైంది.
Many people, even though they warned you, you are not caring at all.
ఎంతో మంది నిన్ను హెచ్చరించినప్పటికీ కూడా నువ్వు జాగ్రత్తతో ఉండడం లేదు.
But when you look at others who are weak,
కానీ నీవు ఇతర బలహీనుల వైపు చూసినప్పుడు
you are always looking at them with your the devilish spectacle.
అన్ని వేళలా దురాత్మ కలిగి ఉన్నటువంటి ఆ కళ్ళజోడు పెట్టుకొని ఇతరులను చూస్తూ ఉన్నావు.
You are looking at them as dark people
వారిని ఎంతో చీకటిమయమైనటువంటి ప్రజలుగానే నువ్వు చూస్తున్నావు.
because the glasses which you are wearing, they are dark.
ఎందుకంటే నువ్వు పెట్టుకున్నటువంటి కళ్ళజోడు అది చీకటిమయమైంది గనక నీకు అలా కనబడుతుంది.
You are not looking at yourself.
నీవు నీ వైపు చూసుకోవడం లేదు.
Jesus' spectacles, they are not dark.
కానీ యేసు కళ్ళజోడు అనేది అది చీకటిది కాదు.
They are with his own blood. The spectacles are with his own blood.
ఆ కళ్ళజోడు అనేది తన స్వరక్తంతో ఉండేది.
Yeah, <clears throat> when they look through his blood,
ఆయన రక్తము గుండా నువ్వు చూసినప్పుడు ఇతరులని, యేసు వలె
yeah, like Jesus, you do not find any mark on them.
ఇతరుల్లో ఎలాంటి మచ్చ లేకపోతే ఏ పొరపాటు నువ్వు లేవు.
Though there may be some weaknesses,
ఒకవేళ వారిలో ఏదైనా బలహీనత ఉన్నప్పటికీ కూడా,
but Jesus says, first look at their good things.
అలా ఉన్నప్పటికీ కూడా యేసుక్రీస్తు మొట్టమొదటగా వారిలో ఉన్న మంచినే చూడు అని చెప్తారు.
Yeah, like when you read these chapters, Revelation,
ఈ ప్రకటన గ్రంథంలో రాయబడిన ఈ అధ్యాయాలు మీరు చదివినప్పుడు మీరు ఆ విషయం గ్రహించుకోగలుగుతారు.
before meditating the Word of God,
దేవుని వాక్యం ధ్యానించడానికి మునుపు,
before you start to read the Word of God, you pray
దేవుని వాక్యం చదవడానికి ముందు మీరు ప్రార్థించండి.
and ask for the help of the Holy Spirit.
పరిశుద్ధాత్ముని సహాయం కొరకు అడగండి.
Then the Holy Spirit will lead you how to read.
అప్పుడు పరిశుద్ధాత్ముడు ఏ రీతిగా మీరు చదవాలి అనే విషయము మీకు నడిపింపునిస్తారు.
First, He will make your attention towards your own heart condition.
మొట్టమొదటిగా ఆయన ముందుగా నీ హృదయ పరిస్థితిని గూర్చే ఆయన చెప్తారు.
Yeah, when you read the Word of God, first you praise for the Word of God.
నువ్వు దేవుని వాక్యం చదివినప్పుడు మొట్టమొదటిగా దేవుని వాక్యం కొరకు నువ్వు స్తుతించు.
You don't thank God for the Word of God.
దేవుని వాక్యం కొరకు నువ్వు స్తుతించనే స్తుతించవు.
This Word of God will teach you.
ఈ దేవుని వాక్యమే నీకు బోధిస్తుంది.
God is a great teacher.
దేవుడు గొప్ప బోధకుడు.
When you read the Word of God, when the light is coming upon your own dark heart,
దేవుని వాక్యం చదివితే వెలుగు అనేది నీ చీకటిమయమైన హృదయంలోనికి ప్రవేశిస్తుంది.
then you will find out your own mistake.
అప్పుడు నీ స్వంత పొరపాట్లను నువ్వు గ్రహించుకోగలుగుతావు.
You will say, Lord, what is my sin in my heart?
అప్పుడు నీవు నా యొక్క పాపం ఏంటి అనేది నువ్వు అడగగలుగుతావు.
That's why David was praying like this, Lord, let not the presumptuous sin rule over me.
అందుకే దావీదు ప్రార్థించుకుంటూ ఉన్నాడు, దురభిమాన పాపము నన్ను ఏలనీయకుము అని.
You don't know in what sin you are.
నీవు ఏ పాపంలో ఉన్నావో నీకు తెలీదు.
You are blind for that sin.
ఆ విషయమై, ఆ పాపం విషయమై నువ్వు గ్రుడ్డి వ్యక్తిగానే ఉన్నావు.
You are thinking you are all right.
కానీ నేను బాగానే ఉన్నాను అని తలస్తున్నావు.
That's how the devil is deceiving you.
సాతాను ఆ రీతిగా మోసగిస్తాడు నిన్ను.
But when you are coming and sitting here,
నీవు వచ్చి ఇక్కడ కూర్చుంటున్నప్పుడు
in every word, the love of Jesus is there.
ప్రతి మాటలో దేవుని ప్రేమ అనేది ఉంటుంది.
He did not punish you because of your past sins.
నీ గత జీవితపు పాపముల విషయమై, పొరపాట్ల విషయమై దేవుడేమి నిన్ను శిక్షించడు.
You allowed many, many things.
నువ్వు ఎన్నో విషయాలను అనుమతించావు నీ జీవితంలో.
Coolly you are forgetting.
నెమ్మదిగా వాటన్నిటిని మర్చిపోయావు అంతే.
But you are ready to point out others' sins.
కానీ ఇప్పుడు మాత్రం ఇతరుల పొరపాట్లను మాత్రము వేలెత్తి చూపడానికి సిద్ధంగా ఉన్నావు.
So now God is warning you.
మరి ఈ సమయంలో దేవుడు నిన్ను హెచ్చరిస్తూ ఉన్నాడు.
Before looking at the sins of others,
ఇతరుల పొరపాట్లు చూడక మునుపు దేవుని మనసు కలిగి ఉండు.
have the mind of Jesus. What is the mind of Jesus?
యేసు మనసు ఏంటి?
His heart was wholly filled with the love of God.
యేసు హృదయమంతా కూడా దేవుని ప్రేమ చేత నింపబడింది.
He showed the attributes of God.
ఆయన దేవుని యొక్క గుణగణాలన్నిటినీ కూడా చూపించగలిగారు యేసుక్రీస్తు.
What is the main attribute of God?
మరి దేవుని యొక్క మొట్టమొదటి ఆ మంచి లక్షణం ఏంటి?
Love.
Prema.
So when you love God,
నీవు దేవుణ్ణి ప్రేమించినప్పుడు
you will have the mind of God.
నీకు దేవుడు కలిగిన మనసు నీవు కలిగి ఉంటావు.